ఆ పోరాటం ఎంత ఉధృతానికి దారితీసింది అంటే ఒక్కసారి ఇక్కడ చూడండి. నీళ్లపై కాంగ్రెస్ నీచ రాజకీయం చేస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవి కల్వకుంట్ల కవిత అన్నారు. హైదరాబాద్లో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన నీళ్ల నిజాలు అనే రౌండ్ టేబుల్ సమావేశంలో కవిత మాట్లాడుతూ నీటి విషయంలో రాజకీయం చేయడం మానేసి నిజాలు చెప్పాలని కాంగ్రెస్ సర్కార్ను డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ బురద రాజకీయానికి గోదావరి వరదను కూడా తట్టుకొని మేడిగడ్డ బ్యారేజీ మెరుగు ధీరుడిలా నిలబడిందని కూడా పేర్కొన్నారు. బీఆర్ఎస్ హయాంలో కంప్లీట్ అయిన ప్రధాన ప్రాజెక్టులలో మిగిలి ఉన్న చిన్న చిన్న పనులను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని, రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి మిస్ గైడెడ్ మిషన్లా పనిచేస్తున్నారని కామెంట్ చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో అరవై ఏళ్లలో కేవలం యాభై లక్షల ఎకరాలకు నీళ్లందించారని, కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లలో కోటి ఎకరాలకు పైగా నీళ్లు అందించారని వెల్లడించారు. మేడిగడ్డ ప్రాజెక్టుపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని విమర్శించారు. మేడిగడ్డ బ్యారేజ్ పునరుద్ధరించాలని తెలిపారు. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు లీక్ వన్ పూర్తి స్థాయిలో కూడా వినియోగించ వినియోగంలోకి తేవాలని కూడా వెల్లడించారు. ఇంజనీర్ ఇరిగేషన్ అడ్వైజర్ పోస్టు నుంచి ఆదిత్యనాథ్ దాస్ ను తొలగించాలని పేర్కొన్నారు. ఏపీ అక్రమంగా నిర్మిస్తున్న పోలవరం, బనకచర్ల, గోదావరి కృష్ణ పెన్నాలిక్ ప్రాజెక్టుపై అపెక్స్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని కోరారు. కృష్ణా ట్రిబ్యునల్లో Telangana basin catchment commanding area draft phone area ప్రాతిపదికన ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీల నికర జలాలను అందించేందుకు సమర్థవంతంగా కూడా వినియోగించాలని కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్సీ కవిత రౌండ్ టేబుల్ సమావేశం అనేది తెలంగాణ రాష్ట్రానికి చాలా అవసరం. ఎందుకు నేను చెప్తున్నా అంటే మీరు ఒకసారి ఆలోచించుర్రి. మీరు దాదాపుగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి అండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా ఇన్ని సంవత్సరాలు అంటే సుమారుగా సుమారుగా అరవై సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఉన్నాం. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మోకరిల్లిపోయినాం. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అరవై ఏళ్లలో కేవలం మహా అంటే మహా అంటే వీళ్ళు ఒక యాభై లక్షల ఎకరాలకు మాత్రమే నీళ్ళు అంచు మొత్తం మొత్తం ఆంధ్రాకు తరలించుడే. అక్కడ సునామీ వచ్చినా ఏదొచ్చినా మన బడ్జెట్ పట్టకపోవడం, అక్కడ డెవలప్ చేయడం, అక్కడ రోడ్ల రోడ్లన్నీ అద్దాలు లెక్క ఉంటే మన రోడ్లన్నీ బొందగడ్డలు లెక్క అయిపోతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ ఒక విషయం ఏంది అంటే ఇప్పుడు కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకే, దాదాపుగా రెండు వేల ఇరవై మూడు వరకే కోటి ఎకరాలకు నీళ్లు అందించండి అండి. కేవలం పది సంవత్సరాలలో కే కోటి ఎకరాలకు నీళ్లు అందించింది. ఇప్పుడు కనుక కాళేశ్వరం ప్రాజెక్టు కింద సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ, రంగనాయక ఇట్లా ఏదైతే ప్రాజెక్టులు రిజర్వాయర్లు ఉన్నాయో వీటన్నింటికి సంబంధించి కొన్ని కొన్ని చిన్న చిన్న మరమ్మతులు ఉన్నాయి. కొన్ని ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో కూడా పూర్తయిపోయినాయి. చిన్న చిన్న రిపేర్లు చేస్తే దాదాపుగా సమర్థవంతంగా కూడా నీళ్లు అందే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రాజెక్టుల మీద కాంగ్రెస్ పార్టీలో ఎవరికి అవగాహన ఉన్నది? నెంబర్ వన్ రేవంత్ రెడ్డి గారు, నెంబర్ టూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నెంబర్ త్రీ ఇంకెవరన్నా ఉంటే మీరే చెప్పండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కాస్తో కూస్తో అవగాహన ఉండి ఉంటుంది, అంత మించి లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నీళ్ళ గురించి తెలియదండి. ఇప్పుడు నీళ్ళు వస్తేనే కదా ఇంటికాడ వ్యవసాయం చేసేది, నీళ్ళు వస్తేనే కదా ఇన్నను బుక్కడ నీళ్ళు తాగేది, తానాలు చేసేది, వంట పనికో ఇంటి పనికో దేనికో పనికొస్తాయి. నీళ్ళు అనేది రాకపోతే పరిస్థితి ఏంది? ఆ నీళ్ళ కోసమే కదా మనం నీళ్లు, నిధులు, నియామకాలనే కదా తెలంగాణ ట్యాగ్ లైన్లో ఉన్న పోరాటం. ఈ తెలంగాణలో ఉన్న ట్యాగ్ లైన్లో ఉన్న పోరాటానికి మరొకసారి ఎమ్మెల్సీ కవిత నాంది పలికిలు. నేను అందుకే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక దాంతో పాటు ఒకసారి మీరు ఆభరణాలు చూస్తారా? రైట్, ఇక చూడుర్రి.